గణేష్ గారు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దానికే క్వశ్చన్ కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు మీరు మీకు బతుకినిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు దాన్ని మేము ఎట్లా చూడాలి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు నేను ఎక్కడో ఊహించుకున్నారు ఇట్లా ఉండిపోయారు రేవంత్ రెడ్డి రెడ్డితో పోల్చారు చాలా మందితో పోల్చి మాట్లాడారు మీరు ఒకసారి వినండి అది ప్రాణం పోయినా బాడీ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించ నా నేను చచ్చిపోయిన శవం కూడా పవన్ కళ్యాణ్ గారు నిలెత్తి దట్ ఈస్ మై బ్లడ్ దట్ మై అమ్మా అని నేను చెప్పాలి అమ్మాయి సమాజం చెప్పాలి నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారులు ఉన్నప్పుడు ఒక రకంగా అధికారులు లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ నా మనసుకు నచ్చితే దేవుడే ఎదురిస్తా నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాలు కొట్టుకుంటారు నా క్యారెక్టర్ అది చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళి భయపడ్డ క్షణంలో ఉలుకుతున్న క్షణంలో ఉలుకుతున్నారు ఆయనతో లబ్ధి పొందాలు కూడా క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని అది నా క్యారెక్టర్ నేను తెలుగుదేశం పార్టీ కాదు నేను పవన్ కళ్యాణ్ మనిషిని నేను ఇప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని నాకు పవన్ కళ్యాణ్ నా తల్లిగండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ప్రేమించాలి పవన్ నాకు బతికే కాదు ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్ లో కాంగ్రెస్ ఉంది నేను పార్టీకి నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్ లో ఉంటే రాజకీయాలు మానేస్తాను అంతే కానీ పవన్ కళ్యాణ్ కంటే నా అన్ని గంట తర్వాత పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి జనసేనలో తిరగాలి నేను నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా కళలో కూడా బయట కాదు కళలో కూడా పవన్ కళ్యాణ్ విమర్శించను నా ఇంట్లో నా బెడ్రూమ్ లో పవన్ కళ్యాణ్ పూట ఉంటుంది అది నా క్యారెక్టర్ అమ్మ రేవంత్ రెడ్డి పొగిడు ఉండొచ్చు

గబుక్కు మళ్ళీ ఆయన విజ్ఞాపించాం అనుకుంటాడు ఆయనకు మైక్ ఇవ్వండి ఆయన అడగల హరిశంకర్ గారు సార్ ఇప్పుడు గబ్బర్ సింగ్ అని మనకి అంచాక్షరి ఎపిసోడ్ గుర్తొస్తుంది ఆ తర్వాత చాలా మంది చాలా మంది డైరెక్టర్లు చాలా మంది రైటర్లు అంచాక్షరి ఎపిసోడ్ ని రిప్లికా చేసి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాయడం మొదలెట్టారు అది పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టే ఆ ఎపిసోడ్లన్నీ ఇప్పుడు ఇప్పుడు ఉస్తాద్ లో అలాంటి ఎపిసోడ్ ఏమన్నా ప్లాన్ కాదండి గబ్బర్ సింగ్ వచ్చిన బెస్ట్ మీరు మీరు క్వశ్చన్ అర్థమైంది గబ్బర్ సింగ్ వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే ఇందాక త్రీకరం గారి ఆ వీడియో లో త్రీకరం గారు మాట్లాడించారు హరీష్ బాగా రాశాడు బాగా చూపించాడు కళ్యాణ గారిని ఫ్యాన్స్ అలా అని ఆయన తర్వాత ఆ ప్రెస్ మీట్ అయిన తర్వాత ఆయన కార్ లో కూర్చుంటే ఒక మాట అన్నాడు హరీష్ నేను ఈ సినిమా చేస్తాను దెబ్బని చూశాను కళ్యాణ్ గారు చేస్తాను కదా అని అందులో మదర్ కి వాడు ఒక ఇన్హేలర్ తప్ప బదన్ లో ఒక చిన్న ఇన్హేలర్ ఆ తప్ప ఇంకేం వాడలేదు ఆ ఇన్హేలర్ ఎందుకే రీమేక్ చేసి మార్కెట్ లో అన్నారు ఈ దట్స్ ద బిగ్గెస్ట్ కాంపిడెంట్ ఫర్ మీ అయినా అంటే ప్రీతం లాంటి ఒక ఒక రెప్యూటెడ్ రైటర్ ఒక స్టార్ రైటర్ నేను ఎంత శాతం రీమేక్ చేశాను చెప్పడానికి ఆయన చెప్పిన ఉదాహరణ అది అంటాక్షి కూడా అలాగే వచ్చింది నేను మీతో సినిమా పక్కన పెట్టండి నేను నా సినిమా ఎప్పుడాలంటే మళ్ళీ రిపీట్ ఎందుకంటే ఇది విప్పేందుకు దీన్ని పట్టుకొని వెళ్లాడదాం అని ఎప్పుడూ కాదు సందర్భంలో కుదిరితే మళ్ళీ సినిమా సందర్భంలో అలాంటిది కుదిరితే ఖచ్చితంగా పెడదామని సో ఎగ్జాక్ట్ అంటాచ కాకపోయినా ఒక చిన్న ఒక మ్యూజికల్ ఐటమ్ ఒక ఉంటుంది అది డెఫినెట్ గా థియేటర్ లో మంచి ఉత్సాహం ఇస్తుంది మళ్ళీ ఒకసారి థియేటర్లు షేక్ అవుతాయి అన్న నమ్మకం ఉంది లేదు చూద్దాం గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ సినిమాకి ఒక ఫ్యాన్ లాగా వచ్చిన సుజిత్ ఆ గుంపులో వచ్చిన ఒక సుజీత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా చేస్తున్నారు అదే టైంలో మీ మీ సినిమా కూడా గా షూట్ జరుగుతుంది అవును ఒక ఫ్యాన్కి ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయితే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే స్పేస్ అలా ఉంటుంది యా ఇందాక గణేష్ గారు చెప్పినట్టు కళ్యాణ్ గారికి ఏదన్నా ఇబ్బందికరమైన డైలాగో సన్నివేశం ఉంటే తప్ప ఇది నాకు సూటైబ్బుల్ అంటారు తప్ప నేను చేయమని అంటారు నాతో నాకే పోటీ నాకు నేనే పోటీ అని డైలాగ్ చెప్పడానికి కానీ ఇప్పుడు ఏంటి పోటీలు ఏంటి ఎవరితో ఏంటి పోటీ డైలాగ్ అవసరం అన్నప్పుడు కానీ బిఫోర్ ఆఫ్టర్ ఎక్స్టెండ్ చేసి ఆ రోజు రోజుగా వచ్చారు నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే సుజీత్ రెడ్ క్లాస్ కాశీ టోల్ కట్టుకొని గబ్బర్ చూస్తూ బయటకు వచ్చిన వీడియోస్ నేను కూడా చూశాను నాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే సుజిత్ నేనో కాదు నేను ఆయన ఫ్యాన్ గా వచ్చి గబ్బర్ తీసాను తీశాను ఇప్పుడు సుజీత్ కంటే కొంచెం సీనియర్ నేను సుజిత్ అలా వచ్చాడు నెక్స్ట్ ఇంకోటి వస్తాడు మేము అందరం ఇలా వస్తూ ఉంటాము ఆయన మటుకు అలాగే ఉంటారు సో దట్ ఈస్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేనే సినిమా చేస్తున్నా సినిమా చేస్తున్నా అంటే అలాగే ఐ డోంట్ సిట్ ఆస్ కాంపిటీషన్ ఐ సీ ఎ సెలబ్రేషన్ ఇప్పుడు చాలా మంది ఫ్యాన్స్ కూడా ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా ఒక పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది ఆల్రెడీ ఓజీ టీజర్ అందరికి నచ్చింది అందరి ఫ్యాన్స్ లోకి నేనే వస్తాను ఇప్పుడు వాళ్ళ ఓజీ సైడ్ నుంచి అప్డేట్ ఉందని చెప్పి అంటే పవన్ కళ్యాణ్ గారు మా సినిమా చేసిన నెంబర్ ఆఫ్ డేస్ చాలా తక్కువ ఒక ఒకమ్స్ రెండు టీజర్లు చాలా ఫోటోలు వదిలేసా ఇంకా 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 మళ్ళీ తీసేలు వెళ్ళడానికి చేయడానికి కొత్తగా మళ్ళీ షూటింగ్ చేయాలి సో ఏజీ నుంచి అప్డేట్ వస్తుంది కాబట్టి మేము పెద్దగా సార్ అప్డేట్ చేయట్లేదు వీఆర్ ఆల్సో గోయింగ్ టు అప్డేట్ అవుతుంది అప్డేట్ గణేష్ మీరు గబ్బర్ సింగ్ రీమేక్ అయినప్పటికీ అంటే త్రివిక్రమ్ గారు అన్నట్టు రీమేక్ కి రీడిఫి రీడిఫినేషన్ ఇచ్చారు అంటే రీమేక్ ని మక్కి మక్కి అంటే తీయాల్సిన అవసరం లేదు అంటే కొత్త కథని మాకు చూపించారు ఇప్పుడు తర్వాత మీరు మీ లైఫ్లో మీ కెరియర్ లో చాలా రేమేక్స్ వచ్చినాయి వచ్చినాయి ఇప్పుడు మీ ఒక పందాన్ని మార్చుకునే అంటే ప్రతి పదేళ్ళకి కానీ ఒక ట్రెండ్ మార్చుకుందంటారు కదా ట్రెండ్ని మార్చుకునే ఒక పందాన్ని మార్చుకునే మలుపు ఏమన్నా వచ్చిందా మీ కెరియర్ లో అలా కదండి పందాన్ని ఒకటేసారి మార్చుకున్నాను చాలా మంది ఎవరైతే నా సినిమాలో ఉన్న ఒక కొంత వర్గం ఇన్ఫాక్ట్ పని కట్టుకుని అని కూడా చెప్పేసి చెప్పలేదు నేను అలాగే చెప్తాను కాబట్టి కమర్షియల్ డ్యాన్సుల గురించి కమర్షియల్ ఫైట్ల గురించి నేను తీసిన రొమాంటిక్ సాంగ్స్ గురించి మాట్లాడే వాళ్ళందరూ ఫస్ట్ నేను షాక్ సినిమా తీసినప్పుడు చాలా మంది హోడ్ ఆఫ్ టైమ్స్ అని రాశారు ఈ రోజుకి పాతికే మిత్రులు షాక్ సినిమా నచ్చిన వాళ్ళు జ్యోతిక రవితేజ గారి మధ్య రొమాన్స్ మీరే చేపడుతున్నారు నచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సో షాక్ సినిమా సరిగ్గా ఆడలేదు బిల్ రావడం రావడం వచ్చే ఒక వ్యక్తి దాని ఏమంటారు కొత్తగా సంబంధాలు చేస్తున్న అమ్మాయికి ఇదే సంబంధాలు దొరుకుతాయి తప్ప గబుకున్న విలువ రెండోసారికి సమాజంలో గబుకున్న రెండోసారి పెళ్ళి సంబంధం ఈజీగా దొరకదు సో ఫస్ట్ ఆఫ్ తీసిన దర్శకుడు పరిస్థితి అలాగే ఉంటుంది ఇండస్ట్రీలో అప్పుడు పండ్ మార్చుకోవచ్చు వచ్చింది మరీ పోయిటిక్గా మరీ నాలిటిక్గా మధురం మధుర అంటే టైటిల్ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ చూస్తారు షాక్ అండ్ టైటిల్ పెట్టిన వ్యక్తి మరొకకాయ్ గబ్బర్ సింగ్ అంటే పెట్టుకుంటూ వెళ్తున్నాడు అంటే అప్పుడు పండా మార్చుకున్నానండి అంతే ఆ తర్వాత ఐ థింక్ ఎప్పటికప్పుడు వెట్లాగా సినిమాలు చూస్తుంటాడు కాబట్టి స్టోరీ టెల్లింగ్ లో డోటె డేట ఎప్పటికైనా చేంజ్ వస్తాయి కాబట్టి అప్డేషన్ అనేది डेफिनेटగా ఉంటుంది గణేష్ గారు గణేష్ గారు గణేష్ గారు ఇట్స్ అడ పిల్లకి ఛాన్స్ ఇస్తామా ఛాన్స్ ఇయాలి కదా మైక్ ఉంది కదా ఎప్పుడెప్పుడు మేమే అడుగుతాం అయితే పవన్ కళ్యాణ్ రీసెంట్ గా మాట్లాడుతూ డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమాలు తగ్గిస్తాను అన్నట్లుగా ఆయన ఓపెన్ గానే చెప్పాడు సో ఈ రెండు సినిమాల తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు హరిహర వీరమల్లి ఈ రెండు సినిమాల తర్వాత సినిమాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి యాజ్ ఏ ఫ్యాన్ గా మీరు ఏం చెప్తారు కుదరదు అన్నట్ల సినిమాలు చేయాల్సిందా ఎందుకంటే ఆయన సినిమాలు చేయకపోతే ఆయనకి ఆయనకి ఇన్కమ్ ఆయనకి ఆదాయం వచ్చేది సినిమా ఆయన ఖర్చులకి ఆయన పార్టీ నడపడానికి అది ఒక అద్భుతమైన పార్టీ ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన దగ్గర ఆయన ఎట్టి ఏదో టైం చూసుకొని మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తే సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆయన ఏ పదవిలో ఉన్నా కనీసం సంవత్సరానికి రెండు వేల సినిమా జనానికి ఇవ్వాలని నా ఆశ ఆ గబ్బర్ సింగ్ రిలీజ్ అప్పుడు బ్లాక్ బస్టర్ అయింది కలెక్షన్స్ పవన్ కళ్యాణ్ గారు చెప్పొద్దు అన్నారు కదా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇప్పుడు చెప్తారా ఎందుకంటే ఇప్పుడు సినిమాలు రీ రిలీజ్ అని కూడా కలెక్షన్స్ ఇప్పుడు లాస్ట్ టైం చెప్పక బాధపడ్డానికి ఛాన్సార్లు ఆయన చెప్పారు